వైఎస్ఆర్సీపీకి కంచు కోట. చరిత్ర చూస్తే ఎనభై మూడు ఆ ఒక్క ఎలక్షన్లోనే తెలుగుదేశం పార్టీ గెలిచింది ఇక్కడ. గుర్తుంది కదా మీ అందరికీ. ఎనభై మూడు ఎలక్షన్లో జయరాజ్ గారు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఆ రోజు పెట్టినటువంటి అభ్యర్థి మాత్రం గెలిచారు. ఆ తర్వాత కంటిన్యూస్గా ఇతర కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ గెలుస్తూ వచ్చారు ఈ నియోజకవర్గాన్ని. తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్సీపీ ప్రారంభించారో ఫస్ట్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు, అప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో ఎంపీని, అట్లాగే అలయన్స్లో సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఆయన బీజేపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. ఆయన కాబట్టి బీజేపీకి ఆ మాత్రం ఓట్లైనా వచ్చినాయి ఇక్కడ. జస్ట్ కేవలం రెండు వేల చిల్లరతో ఆయన ఓడిపోయారు. అట్లా చరిత్ర తీసుకుంటే ఈ ప ఈ నియోజకవర్గం వెస్ట్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్కి అంతకుముందు కమ్యూనిస్టులకి కంచుకోట. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవల. అట్లాగే ఈ నియోజకవర్గంలో నేను చాలా కీన్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని టూ థౌజండ్ నైన్ నుంచి, అంటే అంతకుముందు నేను ఆయన ఒక కుటుంబం లేకుండా ఉండేవాళ్ళం, ఆయన కుటుంబం కూడా మేమిద్దరం కూడా కుటుంబ సభ్యులు లేకుండా ఉండేవాళ్ళం. వాళ్ళ ఫాదర్ నేను బాబాయ్ అని పిలిచేవాడిని, ఆయన నన్ను అబ్బాయి అని పిలిచేవాళ్ళు. అటువంటి కుటుంబ సంబంధాలు. అప్పుడు ఇద్దరం రాజకీయాల్లో లేము, ఇద్దరం ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చాము. నేను మూడు నెలల నుండి బయటికి ఎగ్జిట్ అయ్యాను, ఆయన ఏమో ఎమ్మెల్యే అయ్యాడు పీఆర్పీ నుంచి. సో అట్లా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నిజంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దగ్గర కానీ ఈయన పీఆర్పీలో ఉన్నప్పుడు, తర్వాత మరి కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కానీ మళ్ళీ రోసీ గారి దగ్గర కానీ ఆయన ఈ ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి, ఈ విజయవాడ వెస్ట్కి తీసుకొచ్చినటువంటి నిధులు నిజంగా చరిత్రలో నిలిచిపోతాయి అన్నమాట. రెండు వేల నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కూడా, పద్నాలుగు వరకు కూడా. తర్వాత ఒక ఐదేళ్ళు గ్యాప్ వచ్చింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మరి శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే చేయటం, తర్వాత మంత్రిని చేయటం, నిజంగానే ఈ ప్రాంతం అంతా కూడా విజయవాడ వెస్ట్ అంటే ఒకప్పుడు పాత నగరంలాగా ఉండేది. దీన్ని ఇప్పుడు కొత్త నగరంలాగా బెంజ్ సర్కిల్ కంటే బ్రహ్మాండంగా తయారు చేసినటువంటి ఘనత మా సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిది. అట్లాగే గొప్ప అడ్మినిస్ట్రేటర్, ఆర్గనైజర్లో కూడా ఉన్నాడు శ్రీనివాస్ గారిలో. మీరు చూస్తే ఇరవై రెండు నియో ఇరవై రెండు డివిజన్లో కూడా గట్టి, అంటే అంతకుముందు వైఎస్ఆర్సీపీ బలం ఉన్నా కూడా ఒక ఆర్గనైజేషన్ పరంగా స్ట్రెంగ్తన్ చేసి గ్రాస్ రూట్ లెవెల్స్లోకి వెళ్ళి ఏ డివిజన్లో ఏంటి అనేదాన్ని క్షుణ్ణంగా తనుకున్నటువంటి అంతకుముందు పరిజ్ఞానంతో కానీ లేదా తర్వాత కానీ జనరల్గా మనం మరి వైశ్యాస్లో అంత గట్టి అడ్మినిస్ట్రేటర్ మనం చూడం. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఇంకది పొట్టేవాడు పొట్టేవాడు మా తమ్ముడు కాబట్టి నేను నేను పొట్టివాడు అంటున్నాను, ఏమనుకోవద్దు. పొట్టివాడు గట్టివాడు అని సామెత ఉంది కదా మనకి, ఆ గట్టిదనం అంతా మా తమ్ముడిలో ఉంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఈ నియోజకవర్గం నేను చూశాను. నేను చాలా అడ్మైర్ అవుతూ ఉండేవాడిని. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా, బయటికి చెప్పినప్పుడు కూడా ఈ నియోజకవర్గాన్ని స్ట్రాంగ్గా ఇరవై రెండు డివిజన్లలో కూడా మీకు ఇటు గట్టెనహమాల ఆరు డివిజన్లు కానీ, గట్టి యువతలు కానీ, అటు పక్కన ముప్పై నాలుగు ముప్పై ఐదు ఈ ప్రాంతం అంతా కూడా ఈ కొండ చుట్టూ కొండ చుట్టూ ఉన్న డివిజన్లు కానీ, నిజంగా కూడా ఏ డివిజన్లో అయినా సరే వైఎస్ఆర్సీపీ బలంగా లేదు అంటానికి ఏ డివిజన్ కనపట్ల నాకు ఇప్పుడు. ఇప్పుడు కాదు, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా అదే చెప్పేవాడిని. వెస్ట్ నాకు చాలా మెజార్టీ ఇచ్చింది నా వ్యక్తిగతంగా. తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటికీ, బీజేపీ ఓడిపోయినప్పటికీ అలయన్స్లో నాకు వ్యక్తిగతంగా చాలా మంచి మెజార్టీ ఇచ్చింది. ఎందుకంటే విజయవాడ వెస్ట్ అనేది నేను నిన్న ఇప్పుడు అయోధ్య రామిరెడ్డి గారికి కూడా చెప్పా, విజయవాడ వెస్ట్ అనేది మీకు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి నియోజకవర్గం ఎక్కడ ఉండదు. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని అన్ని సెగ్మెంట్స్, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, అట్లాగే అందరూ కూడా. ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ముస్లిం సోదరులు ఉంటారు, హిందువులు ఉంటారు, జైన్స్ ఉంటారు, అట్లాగే మార్వాడీస్ ఉంటారు, అట్లాగే కులపరంగా తీసుకుంటే రెడ్డిస్ ఉంటారు, కాపులు ఉంటారు, కమ్మాస్ ఉంటారు, వైశ్యాస్ ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు, యాదవులు ఉంటారు, నగరాలు ఉంటారు, సగర్లు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ఎస్సీలు, ఎస్టీలు, అందరూ. లేని కులము లేని మతము ఇక్కడ లేదనమాట ఈ విజయవాడ వెస్ట్. ఇది యునీక్ కాన్స్టిట్యున్సీ. అట్లాగే మీకు రాజకీయ పరిణితి తీసుకుంటే గొప్ప రాజకీయ పరిణితి, ఎవరిని టచ్ చేయండి. నేను జనరల్గా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తా ఇంత రాజకీయ పరిణితి చెందినటువంటి నియోజకవర్గాన్ని. జనరల్గా అర్బన్ కాన్స్టిట్యున్సీస్లో ఒక రకమైనటువంటి ఇన్ఫ్లేషన్ మీదో రకరకాల కారణాల మీదో ఉంటారు తప్ప, విజయవాడ వెస్ట్లో ఉన్నటువంటి రాజకీయ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ పరిణితి నేను ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడా చూడడానికి ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అటువంటి గొప్ప నియోజకవర్గం ఇది. ఆ గొప్ప నియోజకవర్గంలో మా వెల్లంపల్లి శ్రీనివాస్ అన్ని కులాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క సామాజిక న్యాయం సూత్రాన్ని ఈయన వంటపట్టుకుని మరి మేయర్ గారినేమో మన భాగ్యలక్ష్మి గారిని చేశారు నగరాల నుంచి. అట్లాగే అంతకుముందు కనకదుర్గ గుడికి నగరాల చైర్మన్గా ఇచ్చాడు, ఇప్పుడు రాంబాబు గారిని మన నగరాల నుంచి చైర్మన్గా ఇచ్చారు.
అట్లాగే అన్ని ముస్లిం ఎవరికి ఇవ్వాల్సినటువంటి ప్రాతినిధ్యం వాళ్ళకి ఇస్తూ మొత్తం మీద కూడా మరి ఎక్కడ లేనన్నటువంటి నిధులు మరి ఎట్లా సంపాదించాడో ముఖ్యమంత్రి గారి ఆయన దృష్టిలో పడి మరి ఎట్లా ఆయన ఈయన చూసి ఇంప్రెస్ అయిపోతాడో నాకు తెలియదు. కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ఆ పదవులన్నీ ఈయనే తెచ్చుకున్నాడు, నిధులన్నీ ఈయనే తెచ్చుకున్నాడు, ఈ నగరం మొత్తం కొట్టేశాడు. So okay good. ఇప్పుడు అది కనిపెట్టినటువంటి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు మనం ఈయన సెంట్రల్ ఎందుకు పంపించారంటే విజయవాడ వెస్ట్లో బ్రహ్మాండంగా స్ట్రెంథన్ చేశాడు పార్టీని. సో ఇప్పుడు సెంట్రల్లో కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి సేవలు అవసరం మనకి, కాబట్టి అక్కడ వాడుకుందాం. అట్లాగే అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఏదైతే విష్ణు గారు ఉన్నారో ఇంకా మంచి స్థాయిలో పెడదామని చెప్పి ఆయన్ని ఒక ప్రమోషన్ ఇస్తూ అట్లాగే ఈయనకి అక్కడ పెట్టి మళ్ళీ ఆ నియోజకవర్గాన్ని కూడా వెస్ట్లో ఎట్లాగో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పనిచేస్తారు, ఆయన కోఆపరేషన్తో ఆసిఫ్ గారు బ్రహ్మాండంగా మరి ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి వెరీ హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి మన ముఖ్యమంత్రి గారు మరి ఆయన్ని ఒక కార్పొరేషన్ చైర్మన్గా చేశారు, మంచి పదవి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అడగకుండానే తీసుకొచ్చి ఇక్కడ వెస్ట్ క్యాండిడేట్గా పెట్టారంటే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదరణ ఆసిఫ్ గారి మీద ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి. అంటే అంత ఇష్టపడుతున్నారు ముఖ్యమంత్రి గారు ఆసిఫ్ గారిని. అట్లాగే వెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ఆసిఫ్ గారు, నేను, మేము ముగ్గురం కలిసి తప్పకుండా విజయం సాధిస్తాం. అట్లాగే సెంటర్లో సోదరుడు వెల్లంపల్లి గారు ఈసారి ఘన విజయం సాధించడంలో ఎటువంటి నాకేం కన్ అట్లాగే మన చిరంజీవి అవినాష్, నెహ్రూ గారికి నేనంటే చాలా అభిమానంగా ఉండేవాడు. అట్లాగే నేను కూడా నెహ్రూ గారు అంటే చాలా అభిమానంగా ఉండేవాడిని. ఆ రోజు నేను యాక్చువల్గా నెహ్రూ గారు అవినాష్ని టీడీపీలో చేర్చాలని నేను టీడీపీని ఎంపినప్పుడు బుచ్చిబాబు నా దగ్గర పంపించారు. మనం సభలో కూడా బుచ్చిబాబు గారు గుర్తు చేశారు, నెహ్రూ గారికి మీరు తప్పు చేస్తున్నారు, మీరు ఆ రోజు కాంగ్రెస్లో చేరి ఎంత తప్పు చేశారో ఇవాళ అవినాష్ని టీడీపీలోకి పంపించి అంత తప్పు చేస్తున్నారు, మీరు గుర్తు మీరు మరి ఆలోచిస్తున్నారంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, నేను చేయలేను, ఇంకా టైం అయిపోయింది అన్నాడు. అదే వాళ్ళ నేను గుర్తు చేశాను. నేను ఎందుకంటే నాకేమీ దాపరికాలు ఉండవు, నేను టీడీపీగా ఎంపీగా ఉండి అవినాష్ బాగుండాలని కోరుకున్నా. ఎందుకంటే నెహ్రూ గారు నెహ్రూ గారు పద్ధతి నాకు తెలుసు కాబట్టి. ఆయన ఎన్టీ రామారావు గారి పట్ల విశ్వసనీయత చూపిస్తాం కోసం తన్ను తను నష్టపరుచుకున్నాడు రాజకీయంగా. కానీ ఎక్కడ కూడా సిద్ధాంతం తప్ప తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళారు. తర్వాత ఆ రోజు టీడీపీలోకి వస్తానంటే నేను చాలా వ్యతిరేకించాను అవినాష్ని, అవినాష్ని టీడీపీలో పెడదాం, ఇది రాజకీయ రాజకీయ పరంగా రాంగ్ స్టెప్ వేస్తున్నారు, మీరు అవినాష్ని టీడీపీలో పంపించి, నేను టీడీపీ ఎంపీనే కానీ అంతకుమించి మీకు ఆత్మీయుడిని కాబట్టి చెప్తున్నాను. బుచ్చిబాబుతో చెప్పాను, నెహ్రూ గారి ఫోన్లో చెప్పాను, కానీ ఆల్రెడీ డెసిషన్ అయిపోయిందని చెప్పి చెప్పడం నేను చెప్పిందే ప్రూవ్ అయింది. వాళ్ళ చంద్రబాబు మోసం చేశాడు అవినాష్.
తెలుసు నాకు ఆ రోజు మోసం జరుగుతుందని. ఎందుకంటే ఈస్ట్ ఇవ్వడు, పెనమలూరు ఇవ్వడు, గన్నవరం ఇవ్వడు, ఏమి ఇవ్వకుండా తీసుకుని ఏం చేస్తాడు? తీసుకెళ్ళి గుడివాడ పంపిస్తే అక్కడ ఏమైందో మనందరికీ తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అది చేయడు. నేను ఇది చేయగలను, ఇది చేయలేను అని ఖచ్చితంగా చెప్పేటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ విజయవాడ ఈ విజయవాడ నగరం మూడు నియోజకవర్గాలు ఖచ్చితంగా భారీ మెజారిటీతో వైసీపీ గెలవడం అనేది ఖాయం. అట్ the same time Vijayawada పార్లమెంట్లో ఏడు నియో ఏడు నియోజకవర్గాలు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గెలిచి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసి మన ముఖ్యమంత్రి గారికి కానుక ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మేమందరం కూడా హామీ ఇస్తున్నాం. అయోధ్య రామిరెడ్డి గారు, మరి రాజశేఖర్ గారు, శ్రీనివాస్ గారు, నేను, ఆసిఫ్, అందరం కూడా ఏడుగురు ఇన్ఛార్జీలు, అట్లాగే పార్టీ కార్యకర్తల నాయకులు అందరం కూడా ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. దాంట్లో ఏడుకేడు గెలుస్తానంటే ఎటువంటి సందేహం లేదు. చాలామంది అంటే మీడియా వారియర్స్ ఉంటారు, గ్రౌండ్ వారియర్స్ వైసీపీలో ఉన్నారు. నేను యాక్చువల్ ఫైటర్స్. ఇప్పుడు మీడియా అంతా మా ఈటీవీనో, ఈనాడో, జ్యోతో, ఏబిఎన్ఓ, టీవీ ఫైవ్ ఇంకానో ఇంకానో లేకపోతే సోషల్ మీడియా అంతా చక్కగా సోషల్ మీడియా వారియర్స్ని, మీడియా వారియర్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. కానీ అసలు యాక్చువల్గా గ్రౌండ్ మీద టీడీపీకి అసలు పట్టు లేదు అనేది నేను నిన్నటి వరకు టీడీపీలో ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్నా. నా టోటల్గా గ్రౌండ్ జీరో. మీరు నిజమైన జగనన్న సైనికులు. ఎందుకంటే జ జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం, పేదల కోసం నిరుపేదల కోసం పనిచేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ధనికుల కోసం మాత్రమే పనిచేసే వ్యక్తి chandrababu naidu గారు. అట్లాగే సామాజిక న్యాయం కోసం పనిచేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, తన కొడుకు కోసం మాత్రమే పనిచేసేటువంటి వ్యక్తి, పనికిరాని కొడుకు కోసం పనిచేసేటువంటి వ్యక్తి chandrababu naidu గారు. అట్లాగే ఇవాళ సామాజిక న్యాయ శిల్పం కానీ, దానివల్ల విజయవాడలో ఇవాళ నేను అనేక రాష్ట్రాల్లో యాజ్ ఎంపీగా అయోధ్య రామిరెడ్డి గారు కూడా చూశారు, అనేక దళితులు పాలించినటువంటి రాష్ట్రాలు చూసాం, దళిత పార్టీ దళిత పార్టీలు పాలించినటువంటి రాష్ట్రాలు చూసాం. ఎక్కడా కూడా అంబేద్కర్ గారికి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇక్కడ విజయవాడ నడిబొడ్డులో దక్కినటువంటి గౌరవం ఎక్కడా కూడా ఈ భారతదేశంలో దక్కలా. నిజమైన అంబేద్కరైట్ ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. దాని నిదర్శనం ఇవాళ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొండంత అండగా మరి ఇవాళ చాలా మేయర్లు, అట్లాగే కార్పొరేషన్లో జడ్పీ జడ్పీ చైర్పర్సన్ గెలిస్తే మరి ఓసీ సీట్లో కూడా మరి రాయన్ భాగ్యలక్ష్మి గారికి అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అట్లాగే అన్ని చాలా కార్పొరేషన్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్ని పదవులు కూడా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలా మనం చూస్తే పేద వర్గాల నుంచి ఎక్కడో ఉన్న ఒక కార్పొరేటర్ మహిళను తీసుకెళ్ళి ఎమ్మెల్సీ చేశాడు విజయవాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత రహుల్లాకి ఆవిడ ఇదైతే రహుల్లాకి ఆ ప్లేస్లో మళ్ళీ ఇది ఇచ్చారు. ఇవాళ మన ఆసిఫ్ భాయ్ కార్పొరేటర్గా ఉంటూ మరి ఇవాళ ఎమ్మెల్యే పొజిషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా సామాజిక న్యాయం కానీ, పేదవాళ్ళ కోసం పనిచేయడం కానీ, పేదవాళ్ళ పిల్లలు తన పిల్లలతో సమానంగా విద్యను అభ్యసించాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని, ఈ రాష్ట్రం ఆరోగ్యంగా సంతోషంగా ఉంటేనే అది నిజమైన డెవలప్మెంట్ అని ఖచ్చితంగా నమ్మే వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన ఆలోచన ఆయన ఆలోచనకి తగ్గట్టుగానే మనం కూడా అది ఇప్పుడు చెప్పారు. మరి రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్లు అనేక పాయింట్స్ చెప్పారు, కార్యకర్తలు ఏం చేయాలి, నాయకులు ఏం చేయాలి రేపు దీంట్లో అని. Two point five lakh crores అంటే రెండు లక్షల యాభై వేల కోట్లు పేదలకి పంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ ఉండి ఉండరు అంతటి. ఎందుకంటే నేను ఒకరోజు చూసా, నేను కార్లో వెళ్తా అంటే బీసెంట్ రోడ్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏలూరు రోడ్లో నుంచి నా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తా అంటే చాలాసేపు పావు గంట పడింది. ఏంటని నేను మా వాళ్ళని అడిగితే, నిన్న జగన్ గారు పేదల కోసం డబ్బులు ఇచ్చారు, అది తీసుకుని చక్కగా పేదలంతా కూడా షాపింగ్కి వచ్చారు పండగ అని చెప్పారు. అంటే నేను చెప్పేది ఏంటంటే, నాకు డబ్బులు వచ్చినాయి అనుకోండి, అయోధ్య రామిరెడ్డి గారు డబ్బులు వస్తే ఆయన న్యూయార్క్లోనే, నేను ప్యారిస్లోనే షాపింగ్ చేస్తాను. పేదల డబ్బులు వస్తే విజయవాడలోనో, గుంటూరులోనో, వైజాగ్లోనో, ఏలూరులోనో షాపింగ్ చేస్తారు. ఈ డబ్బులు, ఈ రెవెన్యూ అంతా ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటుంది. నా దగ్గర అయోధ్య రామిరెడ్డి గారి దగ్గర డబ్బులు ఉంటే ఉపయోగం లేదు. ఆ ట్యాక్సులు కానీ ఆ సంపద కానీ బయటికి వెళ్ళిపోతాయి. సో నా పిల్లలు ఎక్కడ షాపింగ్ చేస్తారు? ఢిల్లీలో షాపింగ్ చేస్తారు, విజయవాడలో చేయరు కదా, ఏలూరులో చేయరు కదా, గుంటూరులో చేయరు కదా. కానీ పేదవాళ్ళకి ఇచ్చిన ఈ రెండు లక్షల యాభై వేల కోట్లు రూపాయలు మన రాష్ట్రంలో మన ట్యాక్సులు ఇస్తూ మన ఆర్థిక అభివృద్ధి చేస్తూ మన డెవలప్మెంట్ కోసం మళ్ళీ ఉపయోగపడుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్. ఏదో చాలా చెప్పాము. నేను కూడా గత ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా అధికార పార్టీలో ఉన్నా. చెప్పాము అప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టాడు. తాజ్మహల్ ఎవరు కట్టారండి? ముస్లిం సోదరులు చెప్పండి. అమరావతి ఎవరు కట్టారు? నేనే కట్టా, చంద్రబాబు నాయుడిని. ఆ పేరు కోసం తప్ప ఏమైనా ఉందా అక్కడ అమరావతి? ఆ షాజహాన్ గారు తాజ్మహల్ కట్టాడని నేను అమరావతి కట్టాలని వెళ్తే ఎట్లా? ముప్పై మూడు వేల ఎకరాల్లో ఏ రాజు కూడా మీరు చూస్తే చరిత్రలో ఈవెన్ గోల్కొండ కోట కూడా కోట కట్టాడు కానీ హైదరాబాద్ నగరాన్ని ఎవరు నిర్మించలా, ఈవెన్ ఢిల్లీ నగరాన్ని ఎవరు నిర్మించలే ఏ రాజు కూడా. మీకు ఏ రాజు అయినా కోట కట్టుకుంటాడు. కోట అంటే ఏంటి? దాంట్లో ఏముంటాయి? ప్రజెంట్ డేస్లో అసెంబ్లీ ఉంటుంది, సెక్రటరేట్ ఉంటుంది, కౌన్సిల్ ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, కావాలంటే కొంచెం హౌసింగ్ ఉంటుంది. అయోధ్య రామిరెడ్డి గారికి నాకు తెలియదేం లేదు. విజయవాడ కనకదుర్గ వారధి దాటిన దగ్గర నుంచి కాజ వరకు ఇప్పుడు డీజీపీ ఆఫీస్ కట్టాడు కదా chandrababu naidu, టీడీపీ ఆఫీస్ కట్టాడు కదా. అక్కడ నీకు కావాల్సిన అసెంబ్లీయో సెక్రటరియటో నీకు కావాల్సినటువంటి కౌన్సిలో హైకోర్టు అన్నీ అక్కడ కట్టుకుని ఉంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వరకు మహానగరం అయ్యేది. కావాలంటే నువ్వు పాత అమరావతి నుంచి తెనాలి వరకు మాస్టర్ ప్లానింగ్ ఇచ్చుకుంటే ఎవరి ఎకరంలో, ఎవరు రెండు ఎకరాల్లో, ఎవరు పది ఎకరాల్లో వాళ్ళ భూమి వాళ్ళకు ఉండేది. నీ మాస్టర్ ప్లానింగ్ ప్రకారం ఐదు వందల అడుగుల రోడ్డు కావాలా, వెయ్యి అడుగుల రోడ్డు కావాలా వదిలేసుకుని కట్టుకునేవాళ్ళు. నువ్వెందుకు తీసుకోవాలి ముప్పై మూడు వేల ఎకరాలు? అంటే నీ కొడుకు నువ్వు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం మాత్రం తప్ప దీంట్లో ఎటువంటి అర్థం లేదు. మీడియాకు మళ్ళీ చెప్తున్నా, రాంగ్ రిపోర్టింగ్ చేయొద్దు. నేను ఈ ప్రాంతంలో రాజధాని రావడానికి వ్యతిరేకం కాదు. రాజధాని అనేది వారధి దగ్గర నుంచి నీకు కావాల్సినంత భూమి కాజు వరకు ఉంది. అయోధ్య రామిరెడ్డి గారికి కూడా తెలుసు ఆ విషయం, అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. అక్కడ కట్టుకో, మాస్టర్ ప్లానింగ్ ఇచ్చుకో, విజయవాడ బాగు చేయి, గుంటూరును బాగు చేయి, గన్నవరాన్ని బాగు చేయి. అది లేకుండా ఐదేళ్లలో ఒక వంద వంద కోట్ల రూపాయలు కూడా ఈ విజయవాడకు అభివృద్ధికి ఇవ్వనటువంటి ఈ విజయవాడ ద్రోహి ఎవరు అంటే అది కేవలం chandrababu naidu గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయం. పుష్కరాల అప్పుడు మటుకి యాభై అరవై కోట్లు ఇచ్చి హడావుడి చేశాడు. లేదా కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ అన్ని మనం తెచ్చుకున్నాయి, ఆయన తీసుకొచ్చి చేసింది ఏం లేదు. ఆరు గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా లేకపోతే అది నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఐదు వేల ఎకరాలు కడతానని బయలుదేరితే అప్పుడు మేము అడ్డం పడి ఆ మాత్రమే కట్టించుకున్నాం, అశోక్ గజపతిరాజు గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి ఆయన చేసిన శూన్యం ఈ ప్రాంతానికి, ఆయన ఈ ప్రాంత ద్రోహి. అమరావతి కేవలం ముప్పై మూడు రేపు ఆయన వచ్చే పరిస్థితి లేదు. ఏదో కొంచెం మీడియా హైప్లో చేసేది చెప్పుకుంటున్నాడు. కానీ ఆ అమరావతి నేను ఆ రోజు చెప్పా, మా కొనకళ్ళ నారాయణ గారు ఉన్నారు ఆ రోజు కారులో మోడీ గారు వచ్చేటప్పుడు, నేను ఆయన ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు నా పేరు చెప్పం చెప్పకూడదు. నేను ఆ రోజు చెప్పా, యాభై ఏళ్లకు కూడా chandrababu naidu ఈ నగరాన్ని పూర్తి చేయలేడు, ఇది పెద్ద బ్లఫ్, దీంట్లో ఎటువంటి అవదని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. కాబట్టి chandrababu naidu అనే వ్యక్తి కేవలం కొడుకు కోసం, కొంచెం మంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పెత్తందారుల కోసం మాత్రమే తప్ప పనిచేయట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ నగ్న సత్యాలు మనం గ్రౌండ్లో తీసుకెళ్ళాలి. నేనే నిలువెత్తు ఎగ్జాంపుల్ మీకు.
ఎందుకంటే ఆ పార్టీలో పనిచేశాను నిన్నటి వరకు. నేను నన్ను అవమానకర రీతిలో నన్ను బయటికి పంపించేస్తే వెంటనే మరి నన్ను అయోధ్య రామిరెడ్డి గారిని, మన వెల్లంపల్లి గారిని వీళ్ళందరినీ పంపించి నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని నా గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పన్నెండు నుంచి మొన్నటి వరకు కూడా నా రిసోర్సెస్, నా ఇన్ఫ్రాస్ట్రక్చరు, నా ఆస్తులు, నా వ్యాపారం chandrababu naidu కోసం పెట్టా, పణంగా పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలోనే మీకు అందరూ తెలుసు, నాకు బీజేపీ పెద్దలతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని. ఆ రోజు ఎంత పెద్ద ఆఫర్లు వస్తే కూడా నాకు ఒక నిబద్ధతతో నేను తెలుగుదేశం పార్టీలో గెలిచాను, నేను chandrababu naidu గారికి అండగా ఉండాలని నేను చివరి వరకు కూడా చేస్తే నన్ను చాలా అవమానకరంగా బయటికి పంపించారు బాబు కొడుకులు. ఆ అవమానంతో నేను యాక్చువల్గా ఇండిపెండెంట్గా పోటీ చేద్దామని ఒక దీనికి వచ్చినప్పుడు నాకు ముఖ్యమంత్రి గారు మరి కవర్ చేసి అయోధ్య రామిరెడ్డి గారిని, వెల్లంపల్లి గారిని నన్ను పంపించి నాకు నా గౌరవాన్ని నిలబెట్టారు ఆయన. కాబట్టి జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారికి నేను కట్టుబడి ఉంటాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఆసిఫ్ గారు గెలవాలి, వెల్లంపల్లి గారు గెలవాలి, అవినాష్ గెలవాలి. మొత్తం ఈ విజయవాడ పార్లమెంట్లో ఏడుకేడు గెలిచే వరకు నేను నిద్రపోయే పరిస్థితి లేదు, నిద్రపోను కూడా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, పార్టీ ఏ పని చెప్పినా పార్టీ ఏ పని చెప్పినా ఖచ్చితంగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ ఈ సందర్భంగా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆసిఫ్ భాయ్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.